హాయ్ అండి, welcome to Lithika fashion. ఇంకొక శారీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ అయితే అన్ని సింగిల్ కలర్ శారీసేనండి. సింగిల్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే చూపించేస్తానని చెప్పాను కదా. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. చూడండి, శారీ వచ్చేసి ఇది మనకు పోచంపల్లి శారీ టైప్ వస్తుంది అనమాట. బార్డర్ అయితే కింద గోల్డ్ కలర్ బార్డర్ అయితే వస్తుంది, ఓకేనా? శారీ అంతా సేమ్ ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకు లైన్స్ వచ్చి ప్లెయిన్ లో అయితే లైన్స్ అయితే వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి, ఓకేనా? 950 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఇదే ఉంటుంది. 950 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. చూడండి, శారీ అంతా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. శారీ అయితే మనకు రఫ్గా అయితే ఉండదండి, సాఫ్ట్ గానే ఉంటుంది శారీ వచ్చేసి, ఓకేనా? 950 ఫ్రీ షిప్పింగ్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. సింగిల్ కలర్స్ ఉన్నవన్నీ ఈ రోజు అయితే చూపించేస్తున్నాను, ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ అయితే చేయండి. 950 ఓన్లీ. ఆన్లైన్ పేమెంట్ ఏనండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఓకేనా? Only 950 free shipping, all over India ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? ఓకే మరి, thank you for watching.